అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కర్మన్ఘాట్ మిత్ర బృందం ఆధ్వర్యంలో సుమారు పన్నెండు వందల మందికి అన్నప్రసాద వితరణ, హోమం, శోభయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ నాయకులు తుల విజేందర్ గౌడ్, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ హాజరై చంపాపేట ప్రధాన రహదారిలోని కావ్య ఫౌండేషన్ వ్యాపార సముదాయం ముందు ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి బిల్లకంటి కిరణ్ కుమార్ గుప్తా, అనంతుల రవిశెట్టి, ఆకుల సంతోష్ కుమార్ గుప్తా, చీరరవి, పద్మనారాయణ గుప్తా, వెంకటేశ్వరరెడ్డి మిత్ర బృందంతో పాటు సుమారు యాభై మంది సహకారంతో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆకుల రమాకాంత్ గుప్తా, అరుణతేజ, సంగమేశ్వర రత్నకుమార్, కూనా సతీష్, బిల్లకంటి శ్రీనివాస్ గుప్తా, కండే రామ్ నరేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఒక వెయ్యి మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మన అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి గారికి, అలాగే తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు శ్రీ అమరావతి లక్ష్మీనారాయణ గారికి కర్మన్ఘాట్ మిత్రమండలి తరఫున అనంతుల రవిశెట్టి గారు ఎక్కడున్నా ఇక్కడ రావాల్సిన కోరుతున్నాం.
రామ. కరుణతో కావుము కరుణాసాగర కృష్ణావతారా, కరుణతో కావుము కరుణాసాగర కృష్ణావతారా. శ్రీరామ జయ రామ జగదభిరామ, శ్రీరామ రఘురామ జానకి రామ. బహురూపా హరి భవ భయహార శ్రీరామ, సహస్రనామ శరణు శ్రీహరి శ్రీరామ. దశావతార శ్రీనారాయణ శ్రీరామ, నీ శుభనామం నేర్పించదము శ్రీరామ. శ్రీరామ జయ రామ జగదభిరామ, శ్రీరామ రఘురామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ, శ్రీరామ రఘురామ జానకి రామ.
నీ గుణగానం పాడెదమయ్యా శ్రీరామ.
ఇసరాకులు అందులో వేసేసాను ఆటోలో డైరెక్ట్.
పేరు కథలు చోల మాతా మాతా. జై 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 రామ, జై జై రామ, పావన నామ, పావన నామ, ఆహా రామ, ఆహా రామ, రామ రామ, రామ రామ. చెప్పవే సీతమని చెప్పవే సీత.
దాన్ని వినియోగించుకోవాలండి. కొంచెం లైన్ మెయింటైన్ చేయాలి, పెట్టుకున్న వాళ్ళంతా సైడ్ చేరాలండి. ఈనాటి అన్న ఇంకా దాతలు దేశం నలుమూలల వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన కర్మన్ఘాట్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పేర్లు చెప్తే బాగుంటుందని చెప్పి డైరెక్ట్ పేరు పేరున చెప్తున్నాము. పేర్లు చెప్పకుంటే వెయ్యి రెట్ల పుణ్య
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచి, ఓ రామ నీ నామం ఎంతో రుచి.
పేర్లు చెప్పడం లేదు, ఎవరు అనేది భావించవద్దు. సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సహాయ సహకారాలతో మున్ముందు కూడా ఇలాగే ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
శ్రీరామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య మహానగరంలో శ్రీ బాలరామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పునర్ పురస్కరించుకొని దేశవ్యాప్తంగా దేశం నలుమూలలో వివిధ కార్యక్రమాలను వారి ఆదేశ ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కర్మన్ఘాట్ మిత్రమండలి ఆధ్వర్యంలో కర్మన్ఘాట్లో ఉదయం నుంచి వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఉదయం హోమము, తర్వాత ఇప్పుడు అన్నప్రసాద వితరణ కార్యక్రమం దాదాపు పన్నెండు వందల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సాయంత్రం శోభాయాత్ర కూడా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సహాయ సహకారాలతో మున్ముందు కూడా వివిధ కార్యక్రమాలను చేపట్టుకోవాలి, ఇలాగే చేపట్టుకోవాలని కోరుకుంటూ సాయంత్రం జరగబోయే శోభాయాత్రలో కూడా అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా పూల విజేందర్ గౌడ్ గారు, అలాగే శ్రీ అమరావతి లక్ష్మీనారాయణ గారు మన ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. వారికి కూడా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. జై శ్రీరామ్.